పాత నిబంధన గ్రంథం ఎందుకు చదవాలి అన్న విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించారా? ఎక్కువగా నూతన నిబంధన గ్రంథాన్ని చదువుతూ ఉంటారు ఎక్కువగా. ఎందుకంటే కాస్త సులువుగా అర్థమయ్యి అర్థం కానట్టుగా కొంతమంది దైవజనులు చెప్పినటువంటి వాక్యాలు అర్థం చేసుకొని కొత్త నిబంధన మీద మీకు ఆసక్తి కలిగి ఉండొచ్చు. కానీ పాత నిబంధన గ్రంథాన్ని మాత్రం ఎవరు చదవటానికి కానీ వినటానికి కానీ ఆసక్తి చూపరు. మీరు పరిపూర్ణులు అవ్వాలి అంటే, దేవుని విషయంలో భక్తి విషయంలో స్థిరపడాలనుకుంటే, పరిపూర్ణులు అవ్వాలనుకుంటే మీకు ప్రధానమైనది పాత నిబంధన గ్రంథం. పాత నిబంధన గ్రంథాన్ని చదివినటువంటి పౌలు గారిని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆయన వాగ్దాటికి, ఆయన వాక్శక్తికి ఎవరూ నిలబడలేకపోయారు. ఎందుకు అనంటే పాత నిబంధన అవపోసాన్ని పట్టాడు ఆయన. పాత నిబంధన అవపోసాన్ని పట్టి కొత్త నిబంధనలోకి ఆయన ఎప్పుడైతే వచ్చాడో ఆయన స్పీడ్కి, ఆయన ఫోర్స్కి, ఆ వాక్యాన్ని వివరించగలిగే ఆ తీరును చూసేసరికి వాళ్ళకి ఆలోచనలు చెదిరిపోయాయి. అంటే ఎంత ప్రాముఖ్యమైనదో పాత నిబంధన గ్రంథం మీరు అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు వారికి కూడా ఎన్నో సమయాలలో ఈ పాత నిబంధన గ్రంథము ఆయన లేఖనాలను ఎత్తి చూపించారు. దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథము చాలా అత్యవసరం. అందులో ఉన్న విషయాలు మనం ఆచరించాలా వద్దా ఏంటనే సంగతి తర్వాత. ముందు మీరు పాత నిబంధన గ్రంథాన్ని చదివారా? దాన్ని అర్థం చేసుకున్నారా? పాత నిబంధనను అర్థం చేసుకొని కొత్త నిబంధనలోనికి వెళ్ళారా అని అంటే లేదు. చాలామంది పాత నిబంధన గ్రంథాన్ని చదవలేదు. మీరు ఎంతకాలం పాత నిబంధన చదవకుండా ఉంటారో అంత భక్తిహీనులుగా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు భక్తిపరులు అవ్వాలన్నా, దేవుని విషయంలో స్థిరులు అవ్వాలన్నా, పరిపూర్ణత అనే స్థాయికి మీరు వెళ్ళాలన్నా పాత నిబంధన నుంచి కొత్త నిబంధనలోనికి వచ్చి అప్పుడు మీరు చూడండి, అంటే మీ భక్తి కదల్చలేని విధంగా ఉంటుంది.